ప్రత్యకం ప్రత్యవేక్షేత. ఎప్పుడైనా దురాలోచనలు మనలో ప్రవేశిస్తే మనం మంచివాళ్ళమేనండి, ఎవడో వచ్చి రెచ్చగొట్టేస్తాడు. అక్కడ ఆలోచించుకో, వాడెవడో చెప్పగానే మనకి కాంక్ష ఎందుకు వచ్చింది, మనం ఇంట్లో బాగానే ఉన్నామే, ఎందుకు వచ్చిన గొడవ ఇది. సుఖంగా సంపాదించుకుని ఉంటాడు పల్లెటూళ్ళలో ఒకడు హాయిగా ఏదో ఓ పాతిక ఎకరాల పొలం ఉంటుంది, లేకపోతే ఏదో సంపాదించుకుని సుఖ వాడి దగ్గరికి ఒకడు వచ్చి పొద్దు మీరు రాజకీయాల్లో దిగాలంటే దిగాలండి, వీడిని మొత్తం దింపి నాశనం చేసేస్తాడు వాడు. ఆ పాతిక ఎకరాలు అమ్మేసే వరకు వీడికి దోచదు. ఆయన నలుగురు వచ్చి ఇలాగే అనేసరికి దిగాలేమో దిగాలేమో అని దిగుతాడు. దిగాక ఏమవుతుందో అందరికీ తెలుసు. ఆ పాతిక అమ్మించేస్తాడు. ఈ ఈ గొడవ లేకుండా ఆయన దారిన ఆయన సంపన్నుడుగా ఉంటే సుఖంగా ఊళ్ళో అందరికీ సాయం చేస్తాడే, మంచి పేరు వస్తుంది, ఇంకెందుకు వచ్చిన రాజకీయాలు, లేనిపోని గొడవ. ఇదే ఇతర మనుషుల మాటలకి మనం పడిపోవడం అంటే ఇదే. అలా వచ్చిన వాళ్ళకి టిఫిన్ కాదు కాఫీ కూడా ఇవ్వకుండా ప పంపించి చెప్పాలి. లేకపోతే శుభ్రంగా ఫోన్ ఉంది కాబట్టి ఫేక్ కాల్ అని ఒకటి ఉంటుంది, ఓ నొక్కు నొక్కితే అనుకోని కాల్స్ వస్తూ ఉంటాయి, ఎవరో పిలుస్తున్నారని లోపలికి వెళ్ళిపోండి, గొడవ ఉండదు, అడు పోతాడు అక్కడి నుంచి. ఇదే కాస్త లౌక్యం ఉండే. లేకపోతే వదలండి, ఇక్కడ సుత్తి కొడతాడు మనం కూర్చోబెట్టి మన కాఫీ దాకా మన కొంప కూల్చేస్తున్నాడు వీడు, లేనిపోని సలహాలు ఇచ్చి. ఆయనకి పని లేదు, మనకు పని ఉంది, బోల్డు పని ఉంది ఇక్కడ. ఈ చెప్పుడు మాటల వల్ల పాడవకూడదు, మన నిర్ణయం మనం తీసుకోవాలి. అందుకని ఈ నాలుగు పరీక్షలు నిరంతరం చేసుకోవాలి. అప్పుడు ఎలాగ ఆలోచించాలంటే కిన్నుమే పశుభిస్తుల్యం, వ్యాసుడు చెబుతున్నాడు భారతంలో, నేను పశువులా ప్రవర్తిస్తున్నానా, పశువులతో సావాసం చేస్తున్నానా, కిన్ను సత్పురుషైరీతి మంచి మనుషులతో సావాసం చేస్తున్నానా ఆలోచించుకోవాలట. అప్పుడు ఖచ్చితంగా రౌడీలతో సాంగత్యం, తాగుబోతులతో సాంగత్యం, దుర్వ్యసనాలతో సాంగత్యం ఆగిపోతుంది కదండి, అనుమానం ఏముందండి. మన మనం ఆలోచించుకుంటే తెలియదా? ఈవేళ పొరపాటు చేసే మళ్ళీ చేస్తామా, మళ్ళీ చేస్తామా, ఎన్నిసార్లు చేస్తామండి? తరచూ ఆలోచించుకునేవాడు పొరపాటు చెయ్యడమ్మా. అసలు ఆలోచన లేకుండా తాగి పడుకుంటాడే వాడు చేస్తాడు తప్పులే. నిజమే, ఒకవేళ ఆర్థికంగా క్షీణించాం, మానసికంగా దెబ్బతిన్నాం, అప్పుడు ఎలా ఉండాలో చెబుతున్నాడు Chanakya. చాలామందికి ఇవాళ ఉండే సమస్య.